హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 21వ తారీఖు 5వ నెల 2024న తెల్లవారి 10 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ ఈరోజు రేటు చెప్పా, మోడల్ చెప్తా ఉన్నాను, రేట్లు కూడా చెప్తున్నా. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే వెహికల్స్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మీరు ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేస్తే మనం పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి. నేను ఎక్కడ తెస్తున్నానో, ఎక్కడ ఇస్తున్నానో, ఎవరు తీసుకెళ్తున్నారనేసి మీరే లైవ్లో చూడొచ్చు సోదరులారా. క్లారిటీగా ఉంటాయి మన దగ్గర. చూడండి, మహేంద్ర Scorpio 2011 12 రిజిస్ట్రేషను సూపర్గా ఉంది కండిషను. చాలామంది చాలా వరకు Scorpio అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ఆల్ వెహికల్ మన వద్ద ఉంటాయండి. ఎటువంటి వెహికల్ కావాలన్నా కూడా మన వద్ద 5 లక్షల లోపు వెహికల్స్ ఉంటాయి. Scorpio చూడండి, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. చూడండి, వైట్ కలర్ వెహికల్ అండి. చాలామంది చాలా వరకు అడుగుతూ ఉంటారు. లక్ష చిల్లర కిలోమీటర్లు తిరిగింది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, 4 విండోస్ బాగుంది వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అవుట్లుక్ చూడండి, అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులైతే కన్నా వెహికల్ ఉండదు. మరి మీరు మన వీడియోలు చూసేవాళ్ళు క్లారిటీగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్టు మళ్ళా చెప్తానండి. ఇది చూడండి, ఈ వెహికల్ జీపు ఎమ్మెల్యేలు తోలండి. 2,50,000కి ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి benz కారు ఉండదు చూడండి. ఈ వెహికల్ 3 లక్షల రూపాయలకే ఇచ్చేస్తానండి. కేవలం 3 లక్షలు. ఆటోమేటిక్ గేర్లు, సన్ రూఫ్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది వెహికల్. కాబట్టి ఇటువంటి వెహికల్ మన వద్దకి వచ్చేదే తక్కువ. ఆటోమేటిక్ గేర్లు అండి. చాలా వరకు చాలామంది అడుగుతూ ఉంటారు. కేవలం 3 లక్షల రూపాయలకే ఇస్తానండి. అదేవిధంగా skoda చూడండి, 2009 ఏపీ రిజిస్ట్రేషను, సన్ రూఫ్ ఉంది. ఇది కూడా 2,55,000 చెప్పా, అదే రేటుకే ఇస్తా. ఎవరు ఇస్తారండి? 8 లక్షలు ఉంది మార్కెటు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్స్ ఉండదు, సోల్డ్ అవుట్ అవుతాయి. మరి skoda వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 2,55,000కి ఇస్తా. మరి ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ ఫోర్డ్ ఫిగో చూడండి, కేవలం 90,000కి ఇస్తా. 20,000 ఖర్చు ఉంది, 10 మోడలు. మరి చూడండి, ఈ వెహికల్ మహేంద్ర జైలో వెహికల్ 2010 11 రిజిస్ట్రేషను, 4 4 సీట్ టైర్లు ఎక్సలెంట్గా ఉంది. AC system, central lock, remote అంతా బాగుందండి. ఇది కూడా చూడండి, 2,65,000కి ఇస్తా. మరి బొలెరో సూపర్గా ఉంది కండిషను. 2003 వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రలో తిరిగింది. 1,65,000కి ఇస్తానండి. మరి ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంది. ఇది చూడండి సుమో, ఇది CR4 engine, సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, కేవలం 2 లక్షలకి ఇస్తానండి. మరి హోండా సిటీ చాలా మంది చాలా వరకు అడుగుతూ ఉంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది 6 మోడలు, ఇంకా 2 సంవత్సరాలు ఉంది. కేవలం చూడండి తక్కువ రేటుకి ఇస్తానండి. ఎంతంటారా? 165,000కి ఇస్తానండి. i10 automatic గేర్లు చాలా మందికి చాలా వరకు చెప్పా, i10 automatic దొరికేదే తక్కువ అనేసి. ఈరోజు చూడండి సోల్డ్ అవుట్. మరి గుంటూరు వారు తీసుకున్నారు. మరి రేపో వెల్లుండో డెలివరీ కూడా వస్తారండి. మరి అయిపోయింది ఈ వెహికల్. ఇటువంటి వెహికల్ మన ముందుకి వస్తుంటాయి. మరి i10 చూడండి, ఈ వెహికల్ అతి తక్కువ రేటు ఇస్తానండి. అతి తక్కువ రేటు 16 మోడలు. ఈ వెహికల్ 3,25,000కి ఇస్తానండి. ఎన్ఓసితో పాటు తీస్తా, గోవా రిజిస్ట్రేషను. మరి ఈ వెహికల్ చూడండి, 1,25,000కి ఇస్తా. శాంట్రో వెహికల్, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. విత్యోస్ చాలా మంది చాలా వరకు అడుగుతారు బాడిగలు తిప్పాలనేసి. ఈ రోజు మన ముందుకు వచ్చింది 5,10,000కి ఇస్తా. జీడీ చూడండి 15 మోడల్ అండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తూ ఉంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇది చూడండి ఫోర్డ్ ఫిగో 22, 23 మైలేజ్ వస్తుందండి. ఈ వెహికల్ చూడండి, తక్కువ రేట్ ఇస్తాను, 1,75,000కి ఇస్తానండి. 11 మోడలు చూడండి, సూపర్గా ఉంది ఫోర్డ్ ఫిగో. ఎటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. మరి ఈ వెహికల్ చూడండి, కేఏ రిజిస్ట్రేషను, వేగనార్ బండి అంటే గన చాలా మంది చాలా వరకు అడుగుతారు. షోరూమ్ కండిషన్ ఉందండి, ఎల్పిజి అన్నీ ఉన్నాయి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, 2,25,000కి ఇస్తానండి. ఫైనల్ రేటు, ఫిక్స్ రేట్ అండి. బాగుంది వెహికల్. ఇటువంటి వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది బొలెరో 2007 8 రిజిస్ట్రేషను. ఈ వెహికల్ చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కనుక వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది. మరి ఈ వెహికల్ కేవలం 1,90,000కి ఇస్తా. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, క్వాలిస్ వెహికల్ ఈరోజు మన ముందుకు వచ్చింది 1,35,000కి ఇస్తా. 2006 మళ్ళా రెన్యువల్ కూడా చేయించి ఇచ్చారండి. మరి ఈ వెహికల్ 1,35,000.
చూడండి, చావర్లెట్ ఎంజాయ్ 1,55,000కి ఇస్తా. 16 మోడలు, క్వార్టర్ ట్యాక్స్లు పెండింగ్ ఉన్నాయి. ఇటువంటి వెహికల్ చాలా వరకు మన వద్దకు వస్తుంటాయి. చూడండి, ఈ వెహికల్ ఇనోవా 2011. అబ్బబ్బా, వదిలితే దొరకదు. చూడండి, ఫ్యాన్సీ నెంబరు. మా డాగ్ కూడా దీని ముందుకే వచ్చేసింది, సేల్డ్ అవుట్. మరి ఈ వెహికల్ చూడండి, 2011. ఇటువంటి కలర్ దొరకాలన్నా కూడా చాలా తక్కువ వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 5,90,000 వదులుతా, బంపర్ ఆఫర్తో ఇచ్చేస్తా. చూడండి, సూపర్గా ఉంది కండిషను, ఫ్యాన్సీ నెంబర్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, 5,90,000 రూపాయలు. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన వద్దకు వస్తుంటాయి. మరి చూడండి, మినిస్టర్ సీఎం గారి తోలండేది. చూడండి, మాజీ సీఎం గారు ఈ వెహికల్ యూజ్ చేసిండేది. ఈ వెహికల్ కాస్ట్ కేవలం 2 లక్షలకు వదులుతానండి. సూపర్గా ఉంది బండి, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డ్ ఉంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అంతా ఉంటాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, ఈ వెహికల్ జీపు సినిమా షూటింగ్లో కూడా తిరిగింటుంది. కేవలం 2,90,000 వదులుతా, బంపర్ ఆఫర్తో వదులుతా. ఎక్కడెక్కడోళ్ళు మనతో నమ్ముకొని వెహికల్ కంతా వస్తుంటారు. మీరే చూస్తున్నారు లైవ్లో, ఎక్కడ వస్తారో ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేసి లైవ్లో చూపిస్తుంటాము. మరి ఈ వెహికల్ చూడండి, మహేంద్ర జైలో 2012 సోల్డ్ అవుట్. తిరుపతి వారు తీసుకున్నారు. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతాను ఇట్లే చూడండి, సోల్డ్ అవుట్ అయింది. మరి దీని కాస్ట్ చూడండి, అతి తక్కువ రేటు ఇచ్చేసామండి. 777 నెంబరు. ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అయింది. ముందుగానే చెప్పా, అయినంత త్వరగా తీసుకెళ్ళని. తిరుపతి వారు తీసుకున్నారు. మరి అయిపోయిందండి, సోల్డ్ అవుట్. మరి ఇది చూడండి, ఈకో, మారుతి సుజుకిలో ఈకో. చాలా మంది 7 సీటర్ కావాలంటారంటే ఎక్కడెక్కడోళ్ళు వచ్చి మాకి ఫ్యామిలీకి పోవాలా, చాలా మంది ఉండారు ఫ్యామిలీ అంటారు. 8 మంది 7 మంది పోవచ్చండి. సూపర్గా ఉంది కండిషన్, ఫైన్ క్యారియర్ కూడా ఉంది. అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్ 2,25,000 వదులుతానండి. అవుట్లుక్ అంతా బాగుంది. 2011 వేగనార్ చూడండి, ఎల్పిజి సిలిండర్ కూడా ఉందండి. చూడండి, పెట్రోల్తో పోవచ్చు, ఎల్పిజితో పోవచ్చు. ఈ వెహికల్ చూడండి, అతి తక్కువ రేటు కేవలం 2,20,000 రూపాయలు చెప్పిన 1.95కి ఇస్తానండి. కాబట్టి పోలో చాలా మంది చాలా వరకు అడుగుతారు. చూడండి, ఈరోజు మన ముందుకు వచ్చింది 2,85,000కి ఇస్తానండి. 12 మోడలు, అవుట్లుక్ సూపర్గా ఉంది. ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, ఆల్ కండిషను సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. కాబట్టి ఈ వెహికల్ చూడండి, ఫోర్డ్ ఫిగో టైటానిక్ అండి. అంటే కన్నా ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయండి. సూపర్గా ఉంది కండిషను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2,25,000కి ఇస్తానండి. 12 మోడలు, ఎయిర్ బ్యాగ్స్ అటువంటివన్నీ కూడా ఉంటాయి. మరి వెర్నా లో మోడల్ అడుగుతారండి. ఈరోజు మన ముందుకు వచ్చింది వెర్నా కారు 1,75,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి చాలా వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. మరి చూడండి, వెరిటో అంటే 8 మోడలు, రికార్డ్ ల్యాప్స్ అయింది. కేవలం ఇంజిన్ కూడా రాదండి. 75,000కి ఇస్తా. సూపర్గా ఉంది, గుడ్ కండిషన్ అండి. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ అండి, ఆల్ వెహికల్ మన ముందుకు వస్తూ ఉంటాయి, మీరే చూస్తుంటారు. చూడండి, ఇటువంటి వెహికల్ అయినంత త్వరగా వచ్చి మీరు తీసుకెళ్ళండి. ఎక్కడోళ్ళు వచ్చేది తీసుకెళ్ళేది మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఇటువంటి వెహికల్ చాలా తక్కువ రేట్లకి వస్తాయి. ఈ Scorpio గురించి ఇంతసేపు చెప్పా. మరి ఇటువంటి వెహికల్ వచ్చినాయి. మరి i10 కూడా చూడండి, 2011, సింగిల్ ఇన్వాయిస్ ఓనరు, తక్కువ రీడింగ్ తిరిగింది. AC system, central lock, 4 windows, power steering. మరి ఇటువంటి వెహికల్ వచ్చేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి ఈ Scorpio గురించి ఇంతసేపు చెప్పా, గురించి క్లారిటీ చెప్తున్నా. చూడండి, తక్కువ రీడింగ్ తిరిగింది, 11 12 రిజిస్ట్రేషను. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి సోదరులారా. కేవలం 2,90,000కు వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఏసీ సిస్టమ్ అన్నీ సూపర్గా ఉంది. వైట్ కలరు బండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి నా Address కింద వస్తూ ఉంటుంది, ఫోన్ నెంబర్స్ పైన వస్తూ ఉంటుంది. నా Address Navodaya ground, malli Cars. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి సోదరులారా.